హాయ్ అండి, ఈరోజు స్టూడియోలో ప్రతిరోజు అందరి బ్రేక్ఫాస్ట్లో ఇది యాడ్ చేయాల్సిన తప్పనిసరి రెసిపీ అన్నమాట. ఇది రాగి దోశ. రాగి దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ క్వాంటిటీ అయితే చూసేద్దాం. ఒక గ్లాసు రాగులకి హాఫ్ గ్లాస్ ఉద్దిపప్పు అయితే సరిపోతుంది. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి గ్లాస్లో పావు గ్లాస్ రాగులు వేసుకొని మిగతా భాగం ఉద్దిపప్పు వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నాలాగా మూత అయితే వేసుకోకండి, జారి పడిపోయింది. ఇలా రాగుల్ని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకొని ఇలా ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇలా ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మనం ఇంకా మిక్సీ పడతామని వన్ అవర్ ముందు అటుకులని నానబెట్టుకోవాలి. ఇలా పలుచుగా ఉన్నట్టువైతే ఈజీగా నానిపోతాయి. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఎయిట్ అవర్స్ తర్వాత ఎంత బాగా నానిపోయాయో. ఇలా నానిన వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. నేనైతే వీటిల్ని బాగా నానిపోయాయి కాబట్టి రెండు సార్లుగా వేస్తున్నాను. ఒకసారిగా వేస్తే సరిగా మెదగదనమాట, అందుకని టూ టైమ్స్ మిక్సీ పడుతున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అటుకులు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అటుకులు అనేవి హెల్త్కి ఎంత మంచిదో తెలుసు కదా అందరికీ. ఇలా మిక్సీ పట్టుకోవాలి సాఫ్ట్గా. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకా రాగులు ఉన్నాయి కదా, ఆ రాగులను కూడా మిక్సీ పట్టుకొని మంచిగా నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవాలి. చూసారుగా, నైట్ అంతా ఫర్మెంట్ అయిన పిండి ఎంత పొంగిందో. ఇలా పొంగితేనే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నైట్ అంతా ఫర్మెంట్ చేసుకున్న పిండిలో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అంతే అండి, సోడా పొడి కానీ ఏది కానీ యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనమైతే దోశ వేసుకుందాం. ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి నేను ఆనియన్ అయితే యూస్ చేస్తాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆనియన్కి ఇస్తాను. అది రుద్దితేనే నాకు పర్ఫెక్ట్గా వస్తాయి దోశ అనేది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా దోశ వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది ఈ దోశ. రోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేయడానికే ఎంతో ట్రై చేస్తాము. ఈ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తినే వాళ్ళకి షేర్ చేయండి. ఇది కూడా మీ యొక్క హెల్తీ బ్రేక్ఫాస్ట్లో యాడ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనం దోశ వేసుకునే పద్ధతులు రెండు ఉంటాయి, ఆ రెండుటిని కూడా చూపిస్తాను. ఒకటి పలుచగా టర్న్ చేసుకోకుండా వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, అలా వేసుకుందాం ఇప్పుడు కూడా. ఇక్కడ చూసారా, నేనైతే మార్నింగ్ మార్నింగే కార్తీక మాసం కాబట్టి దీపం పెట్టుకొని దోశ అయితే ప్రిపేర్ చేశాను.
ఇంకా మళ్ళీ దోశ వేసుకునేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అయితే రిపీట్ చేయాలి. ఆనియన్కి అయితే ఆనియన్ కూడా ఇలా దోశ పెనం మీద రుద్దుకోవాలన్నమాట. ఇలా పలుచగా కావాలనుకుంటే ఇలా పలుచగా వేసుకోవాలి దోశని. ఆయిల్ ఆయిల్ అంచుల వద్ద పోసుకుంటే దోశ అనేది త్వరగా కాగుతుంది. బయట చూసారా ఎంత వర్షం పడుతుందో. ఇక్కడ వేడివేడిగా మేమైతే రాగి దోశలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. బయట క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము వేడివేడిగా దోశలు తింటున్నాము. ఇలా టర్న్ చేసుకోకుండా వేసుకుంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను టర్న్ చేసుకొని వేస్తాను, ఇలా టర్న్ చేసుకోకుండా కూడా వేస్తాను దోశని. మీకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. రెండు ప్రాసెస్ బాగుంటుంది దోశ. ఇంకా ఇంకా నేను ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీలో రాగి దోశను వేసుకొని తింటే ఉంటుంది. అబ్బా చెప్తుంటే ఇప్పుడైతే నోరు ఊరుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.